ఈరోజు మన వీడియోలో మచిలీపట్నం బందర్ గురించి, bandar kota గురించి నేను ఈ వీడియోలో చాలా క్లియర్ కట్గాను మీరందరితోటి హిస్టరీ గురించి షేర్ చేసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయండి. మన దేశాన్ని డచ్ వారు అలాగే ఫ్రెంచ్ వారు మన దేశాన్ని రెండు వందల అరవై సంవత్సరాలు పరిపాలించడం జరిగిందండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించారు. బ్రిటిష్ వాళ్ళు అయిపోయిన తర్వాత మన దేశాన్ని పరిపాలించింది రాజులు మాత్రమే. రాజులు అయిపోయిన తర్వాత జమీందారులు వచ్చారు. జమీందారు వ్యవస్థ అయిపోయిన తర్వాత అల్లూరి సర్వారాయలు వచ్చారు. ఇలాగ చాలామంది చేతుల మీదుగా మారినటువంటి ఈ యొక్క bandar kota గురించి ఈ వీడియోలో చాలా క్లియర్ కట్గా చూపిస్తానండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. వీడియో అయితే చూస్తూనే ఉండండి.
అందరికీ నమస్కారం అండి. Hari Vihari ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి bandar kota దగ్గరికి అయితే మనం రావడం జరిగిందండి. bandar kota అంటే చాలామందికి తెలియదు, కొంతమందికి మాత్రమే bandar kota గురించి తెలుసు. ఈ bandar kota కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి కూడా ఈ కోట ఇలాగే ఉంది. కాకపోతే ఏంటంటే మొత్తం శిథిలావస్థకి చేరి పైన గోడలో పైన కప్పు అంతా కూడా పోయిందండి. ఆ ఉన్న కోటనే మొత్తం గవర్నమెంట్ దీన్ని కాపాడుకుంటూ వస్తుంది. ఎవరైనా ఇక్కడికి వచ్చినప్పుడు విజిట్ చేసినప్పుడు వాళ్ళకి అది చూడడానికి అయితే చాలా బాగుంటుంది bandar kota. ఈ bandar kota visuals అన్నీ కూడా నేను వీడియోలో చాలా క్లియర్ కట్గా చూపిస్తానండి. మనం బయట నుంచి కాకుండా లోపల నుంచి తీసినప్పుడు కాకుండా కూడా పైనుంచి డ్రోన్ విజువల్స్ తోటి చాలా క్లియర్ కట్గా చాలా వండర్ఫుల్గా తీశానండి వీడియోలోను. మొత్తం డ్రోన్ విజువల్స్ తోటి మొత్తం ఈ bandar kota నేను మీకు చూపించాలనుకున్నానండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, వీడియో చూస్తున్నానండి. ఈ కోట చూసిన తర్వాత మీ అభిప్రాయం ఎలా ఉందో కామెంట్ బాక్స్లోకి వచ్చి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి కోటలు ఇంకా చాలా ఉన్నాయి. ఆ కోటలన్నీ వెతుక్కుంటూ వెళ్ళి నేను మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను. ఇంకా ఏమాత్రం లేట్ చేయకోకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియో చూస్తున్నానండి.
మనకి కనిపిస్తున్న ఈ bandar kota visuals అన్నీ కూడా పదహారు వందల ఐదవ సంవత్సరం నుంచి పద్దెనిమిది వందల ఇరవై ఐదు వరకు కూడా డచ్ వారు, ఫ్రెంచ్ వారు పరిపాలన చేసిన ఈ యొక్క bandar kota రూపురేఖలు ఎలా ఉన్నాయో మీరు అందరికీ కూడా డ్రోన్ విజువల్స్ తోటి ఈ యొక్క విజువల్స్ని మీరు అందరికీ అందించడం జరిగిందండి. ఈ డ్రోన్ విజువల్స్ వేసేటప్పుడు ఈ ఈ యొక్క బందర్ కోటని కాపాడుతున్నటువంటి సెక్యూరిటీ సిబ్బందిని పర్మిషన్ అడిగి ఎంతో ఓర్పుతోటి, ఎంతో సహనంతో మీరందరికీ చూపించిన ఉద్దేశంతో డ్రోన్ విజువల్స్ తోటి చాలా క్లియర్ కట్గా చూపిస్తున్నానండి. మన దేశ సంపదను దోసుకుపోవడం కోసం డచ్ వారు, ఫ్రెంచ్ వారు, అలాగే బ్రిటిష్ వాళ్ళు కూడా మన ఇండియాలోనూ సముద్ర మార్గాన్ని కనిపెట్టి వాస్కోడిగామా ఫస్ట్ మన ఇండియాలో సముద్ర మార్గం గోవాలో కనిపెట్టడం జరిగింది. ఈ గోవాలో కనిపెట్టి సముద్ర మార్గం నుంచి మన ఇండియా సంపద అంతా కూడా దోచుకుండి వాళ్ళ డచ్ వారు కానీ, ఫ్రెంచ్ వారు కానీ, తర్వాత వచ్చిన బ్రిటిష్ వాళ్ళు కానీ మన దేశానికి మనకు చెందవలసిన ఆస్తి, రాజులు వదిలిపోయినటువంటి రత్న రత్నాలు, అలాంటి వజ్రాలు, వైడూర్యాలు ఇలాంటివన్నీ కూడా దోచుకుండి సముద్ర మార్గం ద్వారాగాను వాళ్ళ దేశానికి తరలించుకుపోవడం జరిగిందండి. అదే క్రమంలోనూ ఇంకా లాస్ట్కి వచ్చిన తర్వాత వాళ్ళు మన దేశాన్ని వదిలేసి వెళ్ళిపోయే లాస్ట్కి వచ్చిన తర్వాత మన దేశంలో నుంచి దోసుకెళ్ళినటువంటి సంపద అంతా కూడా సముద్రంలోనూ ఓడల మధ్యలో ఉన్నప్పుడు అదంతా మునిగిపోయి సముద్రంలోనూ రత్నాలు, అలాగే వజ్రాలు, వైడూర్యాలు, మన దేశ సంపద అంతా కూడా కొన్ని కొన్ని సముద్రాల్లోనూ అలా ఉండిపోయిందండి. ఇప్పటికీ కూడా సముద్రాలన్నీ కూడా శాస్త్రవేత్తలు కనుక వాటిని వెతికి వెలికి తీస్తే సముద్రంలో అపూర్వమైనటువంటి సంపద ఉంటుందనేసి చాలామంది చెప్పడం జరిగిందండి. మనకి కనిపిస్తున్న విజువల్స్ అన్నీ కూడా బందర్ కోటకు సంబంధించిన మనకు కనిపిస్తున్న గడియార స్తంభం దగ్గర నుంచి, ఇంతకు ముందు నేను చల్లపల్లి కోట చేశాను, దాని సారూప్యం ఎంతో దాని విస్తీర్ణం ఎంతో కూడా చూపించడం జరిగింది. చల్లపల్లి కోట కంటే కూడా bandar kota విస్తీర్ణం కానీ దాని సారూప్యం కానీ చాలా ఎక్కువగా అనిపిస్తుంది నాకు. మనకు కనిపిస్తున్న విజువల్స్ చూడండి, గడియార స్తంభం గంట గంటకి కూడా ఇక్కడ నుంచి గంట కొట్టే ప్రక్రియ అయితే ఇక్కడి నుంచి ప్రారంభించేవారంట. అంతేకాదు, మన మచిలీపట్నం బీచ్ దగ్గరికి ఏదైనా షిప్లు వచ్చినప్పుడు ఈ కోట పై భాగం నుంచి కూడా వాళ్ళకి సిగ్నల్స్ వెళ్ళేవంట. అప్పుడు సిగ్నల్ టవర్స్ అయితే ఉండేవి కాదు. ఇలాగ రాజుల కోటలో అలాగే డచ్ వారు, ఫ్రెంచ్ వారు పరిపాలించినటువంటి ఇలాంటి కోటల పైనుండి కూడా సముద్ర మార్గంలో షిప్పులు వచ్చేటప్పుడు వాళ్ళకి సిగ్నల్స్ చేయడం అనేది ఆనవాయితీగా మారడం జరిగింది. అంతేకాదు, ఈ లోపల ఎలా ఉంటుందో ప్రతి అణువణువు కూడా నేను మీకు కింద నుంచి కూడా వీడియోలో చాలా క్లియర్ కట్గా చూపిస్తానండి. పైనుండి కూడా మనం డ్రోన్ విజువల్స్లో అన్ని విజువల్స్ కట్ట మనం చూస్తున్నాం కదండి. ఇవే విజువల్స్ని ఇప్పుడు మనం కింద నుండి చూద్దామండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, వీడియో చూస్తూనే ఉండండి. ఈ కోట యువతల పక్కన మనకి రెండు స్తంభాల పైన ఉన్నది కదండి, అది కూడా గడియారం కూడా ఉంటుందండి. అక్కడ మనకి గంట గంటకి టైం చెప్పడం కోసం అని చెప్పేసి దాన్ని వినియోగించడం జరిగింది.
మనం హైదరాబాదులో ఉన్నటువంటి గోల్కొండ కోటకు ఏమాత్రం తీసిపోకోకుండా ఈ యొక్క కోటలో ఉన్న విజువల్స్ అయితే మీకు దగ్గర నుండి చూపించడం అయితే జరుగుతుందండి. లోపలికి వెళ్ళినప్పుడు ఎక్కడా కూడా పై కప్పు మాత్రం శిథిలావస్థలో మొత్తం ఖరాబ్ అయిపోయింది. కానీ కోట గోడలు మాత్రం బీటవారుకోకుండా ఎంత వెడల్పుగా ఉన్నాయో చూడండి. మామూలుగా దీన్ని కట్టడానికి ఇటుక వాడారు, అలాగే సిమెంట్ లక్క సిమెంట్ అనేది ఉంటుందంటే దాన్ని కూడా వాడడం జరిగింది. అయితే ఈ యొక్క కోటకి సంబంధించి ఐరన్ ఒక్క దిక్కున కూడా ఐరన్ అనేది వాడడం అయితే జరగలేదు. ఈ కోట ప్రత్యేకత ఏంటంటే మనం ఒక గదిలో నుంచి మాట్లాడితే వేరే గదిలోకి ఒక్క మాట కూడా వినపడకోకుండా ఎంత కట్టుదిట్టంగా ఈ యొక్క కోటని కట్టడం జరిగిందో అర్థమవుతుంది. మనం పైకప్పు చూసినట్లయితే కనుక పైన ఒక్క ఐరన్ కూడా ఈ యొక్క కోటను కట్టడానికి అయితే ఉపయోగించడం జరగలేదు. మొత్తం మెటీరియల్ అంతా కూడా వినుద వినుకొండ దగ్గర ఉన్నటువంటి పులికొండ దగ్గర నుంచి మొత్తం ఈ మెటీరియల్ అంతా కూడా ఇక్కడికి రావడం అయితే జరిగిందంటండి. మొత్తం ఈ యొక్క bandar kota కట్టడం కోసం ఈ కోటకి వినియోగించినటువంటి పదకొండు పిల్లర్స్ ద్వారాగా ఈ యొక్క కోట సౌరభ్యం, ఈ యొక్క కోట మ్యాప్ కూడా మనకి అందుబాటులోనే ఉన్నదండి. ఇక్కడ ఉన్న వాళ్ళు మనకు చెప్పడం జరిగిందండి. గోడలు బీటవారిపోయినా సరే ఎంత మంచిగా ఉన్నాయో ఈ గోడలు చూస్తుంటేనే అర్థమవుతుందండి. ఈ యొక్క కోట నుంచి కూడా మనకి మచిలీపట్నం ఓడల రేవుకి ఎంతో అవినవ సంబంధం ఉందండి. ఇక్కడ నుండి కార్యకలాపాలన్నీ కూడా సముద్ర మార్గం ద్వారాగాన అన్నీ కూడా చేరడం జరిగింది. చూడటానికి పైకప్పు పోయినా కానీ చాలా భయంకరంగా అయితే ఉంది ఈ యొక్క కోట సౌరభ్యం. చూడండి, మనకు కనిపిస్తున్న గోడలు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ పిల్లర్స్ కానీ చూస్తుంటే ఇంకా కొన్ని సంవత్సరాల పాటు ఈ యొక్క బందర్ కోటను ఈ యొక్క గవర్నమెంట్ యాజమాన్యం చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. మనకు కనిపిస్తున్న రౌండ్ అప్ అంతా కూడా మనం రౌండ్ చేసి చూపించినట్లయితే కనుక ప్రతి పిల్లరు కూడా ఎంతో బాగా చాలా బాగుందండి. మనం ఇప్పుడు పైకి కూడా వెళ్దాము. పైకి వెళ్ళిన తర్వాత పైనుంచి ఒక గడియార స్తంభమే కాకుండా ఇక్కడ ఈ డచ్ వారు పరిపాలించినప్పుడు పరిపాలన ఏ రకంగా ఉంది, ఇక్కడ పరిపాలించినప్పుడు ప్రజలందరూ కూడా ఎంత సంతోషంగా ఉన్నారనే దాని గురించి కూడా, ఇదే కోటలో నివసించినటువంటి ఏనుగుల గురించి, అలాగే గుర్రపు శాలల గురించి, ఏనుగుల కోసం వేసిన గుడారాల గురించి కూడా ఈ వీడియోలను చాలా క్లియర్ కట్గా మనం మాట్లాడుకోవడానికి అయితే మనం ప్రయత్నం చేద్దామండి. మనం కనిపిస్తున్న ప్రతి విజువల్ కూడా చాలా ఎంతో అందమైన ప్రదేశాలండి ఇవన్నీ కూడాను.
ఈ bandar kota అనేది చరిత్రలోనూ ఒక హిస్టరీకల్ గల అలా మిగిలిపోయే ఒక స్టోరీ అండి ఇదంతా కూడాను. మనం పైకి అయితే వెళ్తున్నాం. మనం పైకి వెళ్ళిన తర్వాత పైన శిథిలవస్తు చేరినటువంటి ఈ యొక్క గోడల్ని పైకప్పు ఏ రకంగా పోయిందనే దాని గురించి మనం మాట్లాడుకుందాము. పైన అయితే చాలా డెలికేట్గా ఉందండి. ఎవరైనా కొత్తగా వచ్చి ఇక్కడ విజిట్ చేసినప్పుడు పైకి ఎక్కినప్పుడు చాలా జాగ్రత్తగా ఆచి తూచి అడుగు వేసి మనం నడవలసి ఉంటుందండి.
ఇదిగోండి, పైన అయితే ఇలా ఉంటుంది bandar kota అనమాట. ఇది కోట శిథిలాలన్నీ కూడా పైకప్పు అంతా కూడా పోయింది, ఎప్పుడో పోయింది. కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఈ bandar kota విజువల్స్ అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. పైన ముండు గోడలు మాత్రమే మిగిలినాయి. మనకి ఎదరి నుంచి వచ్చినప్పుడు కోట గుమ్మం ఉంటుంది కదండి, సింహద్వారం. సింహద్వారం నుంచి కూడా ఇవన్నీ చూపించుకోకుండా ఇవన్నీ నేను మీకు చూపిస్తున్నాను. చూడ మనకు కనిపిస్తున్నాయండి ముండు గోడలు. ఎక్కడ చూసినా సరే మొత్తానికి పడిపోయింది. ఏదో కొద్దిగా పోందంటే ఆ కొంచెం కూడా దీన్ని కాపాడుకుంటూ వస్తున్నారు ఇక్కడ యాజమాన్యం అయితేనే. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి, వీడియో చూస్తున్నానండి. ప్రజెంట్ నేను బందర్ కోటకు సంబంధించి మొత్తం మందుగుండు సామాన్లన్నీ కూడా స్టోరేజ్ చేసుకునే ఒక కోటకి సంబంధించిన గది కాడికి అయితే నేను రావడం జరిగిందండి. ఇక్కడ మొత్తం మందుగుండు సామాన్లన్నీ కూడా ఇక్కడ స్టోరేజ్ చేస్తారండి. యుద్ధాలు జరిగినప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ దాచిపెట్టుకున్న మందుగుండు సామాన్ తోటి ఇక్కడ యుద్ధాలు అయితే చేసేవారండి. మనకి పైకి వి ఆకారంలో కనిపిస్తుంది, లోపలికి వెళ్ళిన తర్వాత చూస్తే అది యు ఆకారంలో కనపడుతుందండి. మనం గోల్కొండ కోట చాలామంది చూసే ఉంటారు. గోల్కొండ కోటకి మించి ఉంటుంది లోపల. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి వీడియో చూడడానికి. అసలు వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఇలాంటి పురాతనమైనటువంటి కట్టడాలు మనకి మళ్ళీ మళ్ళీ చూడాలంటే దొరకవు. ఈ కొన్ని కొన్ని సంవత్సరాలు పోయినాయి అంటే ఇది అంతరించిపోతాయి. అందుకు కాబట్టి వీడియో అసలు ఎక్కడ స్కిప్ చేయొద్దండి. మీరు నేను లోపలికి వెళ్ళిన తర్వాత లోపల మొత్తం క్లియర్ కట్గా చూపిస్తాను, వీడియో చూస్తున్నానండి. తాళం అయితే వేసేసి ఉంది, తాళం వేసేసి ఉన్నా కానీ ఎలాగోలాగా కెమెరాని లోపలికి పంపించి లోపలంతా కూడా మీకు షూట్ చేస్తానండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది చూడండి.
చూస్తున్నారు కదండి, మనకి లోపలికైతే కెమెరా ఎలాగోలాగా ఆ చిన్న కన్నంలో నుంచి లోపలికి కెమెరా పంపించడం జరిగింది. లోపల విజువల్స్ అన్నీ కూడా ఎలా ఉంటాయో మీరందరికీ చూపించాలనే ఉద్దేశంతో చాలా కేర్ సిటీ తోటి కూడా నేను ఈ వీడియో షూట్ చేయడం జరిగిందండి. లోపల ఎన్నో ఆయుధాలు, పిరంగుల దగ్గర నుంచి కూడా ఆటం బాంబులు, అలాగే వాళ్ళకి సంబంధించిన ప్రతి మెటీరియల్ కూడా ఈ గోడంలో నుంచి వెళ్ళేదంటే అతిశయోక్తి కాదండి.
అలాంటి డచ్ వారు పరిపాలించినప్పుడు కానీ బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు కానీ ఇక్కడ నుండి కూడా యుద్ధానికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా ఇక్కడి నుంచే దాచుకుండి ఇక్కడి నుంచే బయటికి తీసి యుద్ధం చేసేవారంటే అలాంటి గోడౌన్స్ కొన్ని వేల సంవత్సరాలు గడుస్తున్నా కానీ చిన్న డ్యామేజ్ అవ్వడం మనకి కనపడిందా? కనపడదు. ఎందుకంటే వాళ్ళ డచ్ వాళ్ళు అంత పర్టిక్యులర్గా అంత క్లియర్ కట్గా కట్టారు కాబట్టి ఈ యొక్క ఉక్కు కర్మాగారం కంటే ఇంకా బాగా గట్టిగా ఉంటుందని చాలా పకడ్బందీగా చేయడం జరిగిందండి. ఈ వీడియోలో మనం బందర్ కోటకు సంబంధించి ఇక్కడ బందర్ కోటలో ఉన్నటువంటి కొంతమందిని ఉంచడం కోసం ఇక్కడ సెంట్రల్ జైలు కూడా నిర్మించడం జరిగిందండి. అలాంటి సెంట్రల్ జైలు కూడా నేను ఈ వీడియోలో మీకు చాలా క్లియర్ కట్గా చూపిస్తాను. చాలా చిన్న ఊరు ఇది, bandar kota. ఊరి పేరే బందర్ కోటగా మార్చడం జరిగింది. అలాంటి సెంట్రల్ జైలు అండి మనకు కనిపిస్తున్న విజువల్స్ అన్నీ కూడా. మనం ఇక్కడ నుంచి కూడా సెంట్రల్ జైలు లోపల ఎలా ఉంటుంది, ఇక్కడ ఎంతమంది ఖైదీల్ని దాచేవారు, ఖైదీల్ని దాచిపెట్టిన తర్వాత వాళ్ళకి ఇచ్చే సదుపాయాలు ఎలా ఉండేవి, అసలు కొన్ని వేల సంవత్సరాల క్రితం కట్టినటువంటి సెంట్రల్ జైలు ఏ రకంగా ఉంది అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోలోను కొంచెం రిస్క్ అయినా సరే లోపలికి వెళ్ళడానికైతే నేను ట్రై చేశాను. లోపల పాములు కూడా ఉంటాయన్న సంగతి తెలుసు, తెలిసినా కానీ కొంచెం రిస్క్ తీసుకుండి దగ్గరికంటే వెళ్ళి ఈ వీడియో షూట్ చేయడం జరిగింది. లోపల ఎలా ఉన్నదో చూడండి మీరని. ఇక్కడ ఖైదీలని ఉంచినప్పుడు ఆ ఖైదీలకి సంబంధించిన గదులన్నీ కూడా మొత్తం కూలిపోయి ఎక్కడికక్కడ శిథిలావస్థకు చేరి ఈ రకంగా ఉందండి. ఈ రకమైనటువంటి యొక్క సెంట్రల్ జైలుని చూడండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వీడియో చూస్తూనే ఉండండి. చూశారు కదండి, సెంట్రల్ జైలు గోడల లోపల ఏ రకంగా మర్రి చెట్టులు మొలిసి వేళ్లతోటి పైకి లేసినాయో. ఇదే గ్రామంలోనూ ఇలాగ మచిలీపట్నంలోనూ కేకిని మహల్ అనే ఒక కోట ఉందండి. ఆ కోట కూడా ఇప్పుడు మీకు నేను చూపిస్తాను చూడండి. ఈ కోట పేరు కేకిని మహల్. ఈ మహాలు మనం బయట నుంచి చూస్తుంటేనే ఏదో చంద్రముఖి సినిమాలో ఒక కోట లాగా ఉంది. అదే లోపల విజువల్స్ కూడా నేను మీకు చూపిస్తానండి ఈ వీడియోలో. అయితే లోపలికైతే మనకి పర్మిషన్ ఇవ్వలేదు.
మేము ఎవరో లేని టైంలో చూసి గేటు లోపలికైతే వెళ్ళి లోపల కూడా షూట్ చేయడం జరిగిందండి. ఈ కేహిని మహల్ మచిలీపట్నం నడి బొడ్డులో ఉండదే. దీన్ని ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు కూడా రాజులు పరిపాలించారు అనేది ఒక అవగాహన అయితే లేదు. మనం గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినా సరే కేకిని మహల్ గురించి అయితే ఇన్ఫర్మేషన్ లేదండి. చూడండి ఎలా ఉందో, ప్రతి విజువల్ కూడా నేను ఈ వీడియోలో చాలా క్లియర్ కట్గా చూపించాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో చూసిన తర్వాత మన యూట్యూబ్ ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మంచి మంచి మూవీ లొకేషన్తో పాటు మంచి మంచి హోమ్ టూర్లు కూడా నేను మన యూట్యూబ్ ఛానల్లో చేస్తూనే ఉంటాను. ఈ కేహిని మహల్ అనేది ఎంత బాగుందో, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. దీని లోపలికి పర్మిషన్కి అయితే వెళ్ళాను, కానీ ఇవ్వలేదు ఎవరో కూడాను. అలాంటి సిచ్యువేషన్లో కూడా మీరు అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఈ కేహిని మహల్ని ఇంత క్లియర్ కట్గా చూపిస్తున్నానండి. నేను మరో ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు కూడా మన ఛానల్ని వాచ్ చేస్తున్న ఫ్రెండ్స్, అప్పటి వరకు అందరికీ కూడా జై హింద్.